Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి అయితే ఎంటర్ చేద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024లో మ్యాచ్ నెంబర్ 65 వచ్చేసి పంజాబ్ కింగ్స్ వర్సెస్ రాజస్థాన్ రాయల్స్. ఇక లిటరల్లీ రాజస్థాన్ రాయల్స్కి అయితే మస్ట్ విన్ గేమ్ అని చెప్పుకోవచ్చు. ఇక పంజాబ్ కింగ్స్ అయితే ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయింది, టేబుల్లో 10th ప్లేస్లో ఉంది. బట్ వీళ్ళకి కూడా ఇంపార్టెంట్ గేమ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే టేబుల్లో 10th place ఉన్నారు కాబట్టి కొంచెం ముందుకు వెళ్దామని వీళ్ళు కూడా చూస్తారు. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ గౌహతిలో జరగబోతుంది, RR యొక్క హోమ్ గ్రౌండ్లో. ఇక ఇక్కడ స్టార్ట్స్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం 4 మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఒకసారి గెలిచిలు, సెకండ్ బ్యాటింగ్ చేసి 2 సార్లు గెలిచిలు. ఒక మ్యాచ్ నో రిజల్ట్గా మూసింది. యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ చూసుకుంటే 192 ఉంది, యావరేజ్ సెకండ్ ఇన్నింగ్స్ స్కోర్ చూసుకుంటే 189 ఉంది. ఇక RR రికార్డ్ చూసుకుంటే ఇక్కడ మొత్తం 2 మ్యాచ్లు ఆడితే ఒక మ్యాచ్ గెలిచింది, ఒక మ్యాచ్ అయితే ఓడిపోయింది, అది కూడా ఫస్ట్ బ్యాటింగ్ చేసి గెలిచిల్లు. ఇక మరో పంజాబ్ కింగ్స్ కూడా మరొక మ్యాచ్ ఆడితే ఒక మ్యాచ్ కూడా ఫస్ట్ బ్యాటింగ్ చేసి గెలిచిల్లు. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ రికార్డ్ చూసుకుంటే మొత్తం 27 మ్యాచ్లో 16 సార్లు రాజస్థాన్ రాయల్స్ గెలిచింది, 11 సార్లు పంజాబ్ కింగ్స్ గెలిచింది. హెడ్ హెడ్ ప్రకారంగా చూసుకుంటాం మరి అక్కడ రాజస్థాన్ రాయల్స్కే మంచి డామినెన్స్ అయితే కనబడుతుంది మనకైతే. ఇక టీమ్స్ వైజ్ చూసుకుంటే మనం ఫస్ట్ రాజస్థాన్ రాయల్స్ టీం చూసుకుంటే మరి రాజస్థాన్ రాయల్స్కి అయితే చాలా చాలా అక్కడ ప్రాబ్లమ్స్ అయితే కనబడుతున్నాయి. లాస్ట్ 3 మ్యాచ్ అయితే ఓడిపోయి వస్తున్నారు. మరి చూడాలి మరి అక్కడ జోస్ బట్లర్ కూడా ఈ మ్యాచ్ అయితే మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ బౌలింగ్ కూడా అంతగా బరోబర్ అయితే లేదు వీళ్ళది. కాబట్టి మరి అవన్నీ ఏ విధంగా రెక్టిఫై చేసుకుని వచ్చారు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక ఈ మ్యాచ్ ఒకసారి మనం కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే ఓపెనర్స్గా జైస్వాల్ అండ్ టామ్ కోలర్ కోడ్మర్ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. బట్లర్ రేడు కాబట్టి మరి బట్లర్ ప్లేస్లో అక్కడ టామ్ కోలర్ క్యాడ్మర్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. క్యాడ్మోర్ కూడా మరి అక్కడ చాలా చాలా బిగ్ హిట్టరే, మనం చూసినాం ఆల్ ఓవర్ the leagues అయితే ఆడతాడు. మరి చూడాలి మరి IPL ఏ విధంగా సక్సెస్ అవుతాడు అనేది. ఇక మరోవైపు జైస్వాల్ అయితే లాస్ట్ మ్యాచ్లో కూడా అక్కడ డిసప్పాయింట్ చేసిండు. మరి 24 కొట్టిండు, 21 బాల్లో 3 ఫోర్లు 1 6 కొట్టిండు, మరి వెంటనే అవుట్ అయిండు. స్ట్రైక్ రేట్ కూడా 114 మాత్రం ఉంది. అగ్రెసివ్ ఇనిషియల్ కనబడదు కానీ మరి పోను పోను అయితే అక్కడ చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. బట్ చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడనేది. ఇక నెంబర్ 3లో చూసుకుంటే అక్కడ మరి సంజు శాంసన్. సంజు శాంసన్ గురించి మనందరికీ తెలిసింది. ఒక మ్యాచ్లో మంచిగా ఆడతాడు, ఒక మ్యాచ్లో డిసప్పాయింట్ చేస్తాడు. లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు, బట్ అంతకుముందు మ్యాచ్లో మంచిగా ఆడిండు. చూడాలి మరి ఏ విధంగా మరి మళ్ళీ కంబ్యాక్ చేస్తారనేది. ఇక నెంబర్ 4లో చూసుకుంటే రియాన్ పరాగ్ ఒక్కడే మరి రాజస్థాన్ రాయల్స్కి అయితే కన్సిస్టెంట్గా కనబడుతున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా 47 కొట్టిండు, 35 బాల్స్లో ఒక 4 3 6లు 134 స్ట్రైక్ రేట్తోని. మరి లాస్ట్ మ్యాచ్లో అందరూ డిసెంబర్ చేసినా కానీ ఇతను ఏటో అక్కడ మరి మంచి స్కోర్ అయితే వచ్చింది అక్కడ రాజస్థాన్ రాయల్స్కి. ఇక నెంబర్ 5లో చూసుకుంటే ధ్రువ్ జురెల్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా కాంట్రిబ్యూట్ చేసిండు. పరాగ్ అండ్ వీళ్ళిద్దరి మధ్య మంచి కాంట్రిబ్యూషన్ అయితే వచ్చింది. 28 కొట్టిన 18 బాల్లో ఒక 4 2 6లు మంచి స్ట్రైక్ రేట్ అయితే. మరి ఈ మ్యాచ్లో కూడా అలాంటి నాగే రావాలని చూస్తాడు అక్కడ ధ్రువ్ జురెల్. ఇక నెంబర్ 6లో చూసుకుంటే అక్కడ సిమ్రాన్ హెట్మేరు గత 2 మ్యాచ్లు అయితే మిస్ అయ్యిండు ఇంజూరీ కారణంగా. ఒకవేళ గిట్ట ఫిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో ఉంటాడు, లేదంటే అక్కడ శుభం దూబేతోనే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. శుభం దూబే కూడా లాస్ట్ మ్యాచ్ అయితే డిసప్పాయింట్ చేసిండు. మరి అక్కడ ఈ మ్యాచ్లో మరి ఏ విధంగా రాణిస్తాడు అనేది మనకి ఇంట్రెస్టింగ్ కనబడుతుంది.
ఇక నెంబర్ 7లో చూసుకుంటే అక్కడ రోవ్మన్ పవల్ ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఆడించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఓపెనర్స్ అక్కడ క్యాడ్మోర్ వస్తున్నాడు. మరి చాలా చాలా బ్యాటింగ్ అనేది కొంచెం వీక్గా కనబడుతుంది కాబట్టి ఖచ్చితంగా రోవ్మన్ పవల్ అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ 8లో చూసుకుంటే ఆర్ అశ్విన్. ఆర్ అశ్విన్ కూడా లాస్ట్ మ్యాచ్లో 2 క్రూషల్ వికెట్ తీసుకున్నాడు. అంతకుముందు మ్యాచ్లో 3 వికెట్లు తీసుకున్నాడు. అశ్విన్ అయితే మంచి ఫామ్ ఉన్నాడని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడు అనేది. ఇక నెంబర్ 9లో ట్రెంట్ బోల్ట్. ట్రెంట్ బోల్ట్ మరి ఇనిషియల్గా మంచిగా రాణించిన కానీ సెకండ్ హాఫ్లో మాత్రం అక్కడ చాలా చాలా ఇబ్బంది అయితే పడుతున్నాడు. మరి ఇక్కడ బరస్పర స్టేడియంలో అక్కడ మరి ఇవరకు ఒక మ్యాచ్ ఆడలే కాబట్టి మరి ఈ మ్యాచ్లో ఇతనికైతే మూమెంట్ అయితే లభించే అవకాశం ఉంటుంది. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తాడనేది. ఇక నెంబర్ 10లో ఆవేష్ ఖాన్. ఆవేష్ ఖాన్ లాస్ట్ మ్యాచ్లో కూడా మరి డిసప్పాయింట్ అయితే చేసిండని చెప్పుకోవచ్చు. మరి లాస్ట్ మ్యాచ్లో కూడా 2 మెనీ రన్స్ అయితే ఇచ్చిండు. మరి అంతకుముందు మ్యాచ్లో మనం చూసినాం 2 ఓవర్లకి 2 మెనీ రన్స్ అయితే ఇచ్చిండు. ఒకవేళ గిట్ట పవల్ని ఆడించకపోతే గిట్ట మరి ఇక్కడ పవల్ ప్లేస్లో అక్కడ శుభం దుబే ఆడతాడు. అండ్ ఆవేష్ ఖాన్ ప్లేస్లో అక్కడ నండ్రే బర్గర్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ గిట్ట పావెల్ గిట్ట ఆడకపోతే గిట్ట. ఇక నెంబర్ 11లో చూసుకుంటే అక్కడ యూజీ చాహల్. యూజీ చాహల్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా నడిచిండు. 4 ఓవర్లకు 22 రన్లు మాత్రం ఇచ్చి ఒక క్రూషల్ వికెట్ అయితే తీసుకున్నాడు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా సందీప్ శర్మ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. సందీప్ శర్మ అయితే లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిన కానీ అంతకుముందు మ్యాచ్లో అయితే మంచిగా రానిచ్చిండు. ఇక వీళ్ళ యొక్క ప్లేయింగ్ 11 చూసుకుంటే ఫైనల్గా యశస్వి జైస్వాల్ అండ్ టామ్ కూలర్ క్యాడ్మర్ ఓపెనింగ్లో బరిలోకి దిగితే నెంబర్ 3 సంజు సామ్సన్, 4లో రియాన్ పరాగ్, నెంబర్ 5లో ధ్రువ్ జురల్, 6లో సిమ్రన్ హెట్మేర్, 7లో రోవ్మన్ పవల్, 8లో ఆర్ అశ్విన్, 9లో ట్రెంట్ బౌల్ట్, 10లో ఆవేష్ ఖాన్, 11లో యూజీ చాహల్. ఇంపాక్ట్ ప్లేయర్గా సందీప్ శర్మ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. అక్కడ గిట్ట పవల్ గిట్ట ఆడకపోతే గిట్ట అక్కడ నంద్రే బర్గర్ ఆడతాడు. ఇక ఆవేష్ ఖాన్ ప్లేస్లో శుభం దుబే అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మరోవైపు పంజాబ్ కింగ్స్ చూసుకుంటే మరి పంజాబ్ కింగ్స్ కూడా మరి చాలా చాలా డిసప్పాయింట్ చేసింది ఈ సీజన్లో. మరి 10th ప్లేస్లో ఉన్నారు. వాళ్ళకు కూడా క్రూషల్ గేమ్ అని చెప్పుకోవచ్చు. 10th place నుంచి కొంచెం ముంగడికి పోతే మాత్రం బెటర్ ఉంటుంది, వాళ్ళు కూడా చూస్తారు. కాబట్టి మరి ఈ మ్యాచ్ కూడా వాళ్ళకైతే ఇంపార్టెంట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. అక్కడ Jonny Bairstow, Sam Curran, Livingstone కూడా మరి ఈ మ్యాచ్కు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ జానీ బెయిర్స్టో అయినా లివింగ్స్టోన్ అయితే ఖచ్చితంగా మిస్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ మరి ప్రభు సిమ్రన్ సింగ్ అండ్ శిఖర్ ధవన్ అయితే ఓపెనింగ్లో బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. శిఖర్ ధవన్ గిట్ట ఫిట్గా ఉంటే మరి ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్ అయితే ఉంటాడు ఈ మ్యాచ్లో. ఇక ప్రభు సిమ్రన్ సింగ్ లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు, బట్ అంతకుముందు మ్యాచ్లో మంచి చిన్న చిన్న క్యామెరాస్ అయితే ఆడిండు. ఇక మరొక ఓపెనర్ వచ్చేసి అక్కడ శిఖర్ ధవన్. శిఖర్ ధవన్ గిట్ట 100% ఫిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్లో ఆడతాడు. మరి ఈ మ్యాచ్లో మనం చూసే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నాడు, లాంగ్ గ్యాప్ తర్వాత వస్తున్నాడు కాబట్టి. ఇక నెంబర్ 3లో చూసుకుంటే అక్కడ మరి రిలే రసో. రసో కూడా మరి లాస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిండు. అక్కడ 61 కొట్టిండు 27 బాల్లో 9 ఫోర్లు 3 సిక్స్లు 225 స్ట్రైక్ రేట్తో. మిగతా వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ చేసిన అని అందరు స్ట్రగుల్ అయినా కానీ ఇతను మాత్రం చాలా చాలా బెటర్గా రాణించిండు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో కన్సిస్టెంట్గా ఏ విధంగా రాణిస్తున్నాడు. ఒక మ్యాచ్లో మంచిగా ఆడుతున్నాడు, ఇతను కూడా ఒక మ్యాచ్ అయితే డిసప్పాయింట్ చేసిండు. మరి లాస్ట్ మ్యాచ్ అయితే మంచిగా రాణించిండు. ఇక నెంబర్ 4లో చూసుకుంటే శశాంక్ సింగ్. మరి వీళ్ళిద్దరు కలిసి లాస్ట్ మ్యాచ్ మంచి పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. ఇతను కూడా 194 స్ట్రైక్ రేట్తో 37 అయితే కొట్టిండు, 4 ఫోర్లు 2 సిక్స్లు.
ఇక నెంబర్ 5లో చూసుకుంటే మరి శామ్ కరణ్. శామ్ కరణ్ గురించి అయితే అప్డేట్ అయితే రాలేదు ఇంకా. మరి ఇతను ఉన్నాడా వెళ్ళిపోయింది అనేది. ఒకవేళ ఇటు ఉంటే మాత్రం ఖచ్చితంగా ప్లేయింగ్ 11 ఉంటాడు. మరి లాస్ట్ మ్యాచ్ కూడా డీసెంట్గా రానొచ్చిన చెప్పుకోవచ్చు. మరి బౌలింగ్లో కొంచెం డిసప్పాయింట్ చేసిన ఒక క్రూషల్ వికెట్ ఇచ్చిండు. బ్యాటింగ్లో కూడా 22 రన్స్ అయితే కొట్టిండు.
ఇక నెంబర్ 6లో
చూసుకుంటే జితేష్ శర్మ మరి లాస్ట్ మ్యాచ్ అయితే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిండు. ఒకవేళ గిట్టే మరి అక్కడ లివింగ్స్టోన్ లేడు కాబట్టి మరి ఇతనైతే ప్లేయింగ్ 11లో ఉండే అవకాశం ఉంది. చూడాలి మరి ఇతను ఏ విధంగా రాణిస్తాడు అనేది. ఎందుకంటే ఈ సీజన్ అనేది డిజాస్టర్ సీజన్ అని చెప్పుకోవచ్చు దానికైతే. మరి ఈ మ్యాచ్లో ఏమైనా కంబ్యాక్ చేస్తారనేది చూడాలి. ఇక నెంబర్ 7లో చూసుకుంటే అశుతోష్ శర్మ. అశుతోష్ శర్మ కూడా 2-3 మ్యాచ్లు మెరిపించినా కానీ మళ్ళీ కంటిన్యూ అయితే డిసప్పాయింట్ చేస్తున్నాడు. మరి ఈ మ్యాచ్లో మరి అవకాశం అయితే ఏ విధంగా రాణిస్తాడు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది.
ఇక నెంబర్ 8లో
చూసుకుంటే హర్ప్రీత్ బ్రారు మరి లాస్ట్ మ్యాచ్లో ఆడకున్నా కానీ ఈ మ్యాచ్లో ఖచ్చితంగా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది మనకి. ఇక నెంబర్ 9లో చూసుకుంటే హర్షల్ పటేల్. మరి హర్షల్ పటేల్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచిగా రాణించిండు. అక్కడ క్రూషల్గా 3 వికెట్లు తీసుకున్నాడు. జస్ట్ 38 రన్స్ మాత్రం ఇచ్చిండు 4 ఓవర్స్లో. కాబట్టి మరి ఈ మ్యాచ్ కూడా అదే కంటిన్యూ చేయాలని చూస్తాడు. మరి సెకండ్ హాఫ్లో చూసుకుంటే మరి మంచిగా రాణిస్తున్నాడు చెప్పుకోవచ్చు. మరి బాల్ కూడా ఇతనికైతే గ్రిప్ అవుతుంది. కొంచెం వికెట్ అనేది స్లోనెస్ అయింది కాబట్టి అక్కడ. ఇక నెంబర్ 10లో రాహుల్ చాహర్. రాహుల్ చాహర్ లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసినప్పుడు కూడా అంతకుముందు మ్యాచ్ అయితే మంచిగా రాణించిండు. బట్ లాస్ట్ మ్యాచ్లో అయితే కొన్ని ఎక్కువ రన్స్ అయితే ఇచ్చిండు, వికెట్లు కూడా తీసుకోలేకపోయిండు. మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా కంబ్యాక్ చేస్తారనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ 11లో హర్షదీప్ సింగ్. హర్షదీప్ సింగ్ కూడా సేమ్ అక్కడ వికెట్లు తీస్తున్నప్పుడు కూడా 2 మెనీ రన్స్ అయితే లీక్ చేస్తున్నాడు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ వేరే అక్కడ విద్వాంతు కావరపు అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. లాస్ట్ మ్యాచ్లో కూడా 2 వికెట్లు అయితే తీసుకున్నాడు. ఇక ఫైనల్ లెవెల్ యొక్క ప్లేయింగ్ 11 చూసుకుంటే ప్రభ్సిమ్రన్ సింగ్, శిఖర్ ధావన్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ 3లో రస్సో, నెంబర్ 4లో శశాంక్ సింగ్, 5లో శామ్ కరణ్, 6లో అశుతోష్ శర్మ, 7లో హర్ప్రీత్ బ్రార్, 8లో హర్షల్ పటేల్, 9లో రాహుల్ చాహర్, 10లో హర్షదీప్ సింగ్, 11లో విద్వాంతు కావరెప్ప, ఇంపాక్ట్ ప్లేయర్ జితేష్ శర్మ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది.
ఇంకా ఓవరాల్
కాంబినేషన్ చూసుకుంటే మరి బెటర్గానే కనబడుతుంది. ఇక మరోవైపు రాజస్థాన్ రాయల్స్ చూసుకుంటే మరి రాజస్థాన్ రాయల్స్ లాస్ట్ 3 మ్యాచ్ అయితే ఓడిపోయి వస్తున్నారు. చాలా చాలా ప్రెజర్ ఉంటుంది. ఈ మ్యాచ్ అయితే మస్ట్ విన్ గేమ్ అని చెప్పుకోవచ్చు వాళ్ళకైతే. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలుస్తుంది అండ్ మీ యొక్క ప్లేయింగ్ 11 కూడా కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.